హాయ్, హలో, నమస్తే. నేను మీ సురేందర్. Welcome to Aaranews. అభయహస్తం ఆచూకీ ఎక్కడ? తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వము అభయహస్తం పేరిట దరఖాస్తులు తీసుకొని ఇప్పటికీ ఏడు నెలలు కావస్తుంది. ఇంతవరకు వాటి ఆచూకీ ఎక్కడో ఎవరికీ తెలియడం లేదు. ఆరు గ్యారంటీల పేరుతో ప్రచారంలో దూసుకుపోయిన కాంగ్రెస్ ప్రభుత్వము అదే అదనుగా ప్రజలు వాటి ఓట్లు వేసి కాంగ్రెస్ను గద్దెనెక్కించిన విషయం మీకు తెలుసు. కాబట్టి ఆ ఆరు గ్యారంటీల కోసం దరఖాస్తులను డిసెంబర్ నుంచి జనవరి ఆరో తారీఖు వరకు తీసుకున్న ఈ హస్తం పార్టీ గవర్నమెంట్ ఇప్పటి వరకు వాటిని ఎవరు అందులో ఎవరు అర్హు అర్హులు అనేది తేల్చలేకపోవడం గమనార్హం. ఇప్పటికీ ఏడు నెలలు అయినా కానీ ఇంతవరకు ఆ దరఖాస్తులు ఎవరు చేసుకున్నారు, అందులో అర్హులు ఎంతమంది, ఎవరెవరికి లబ్ధి చేకూరుతుంది, ఇంకా ఎవరిని అర్హులుగా గుర్తించాలని ఇంతవరకు గవర్నమెంట్ చర్యలు తీసుకోకపోవడం హాస్యాస్పదం. అయితే రెండు కోట్ల దరఖాస్తులు అభయహస్తం కోసం వచ్చినట్లు ఆ రోజే అధికార యంత్రాంగం వెల్లడించడం జరిగింది. అయితే గ్యాస్ సబ్సిడీ మరియు రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ అనే దానికి ఈ రేషన్ కార్డులు పెట్టిన కాంగ్రెస్ ప్రభుత్వము ఇప్పటి వరకు కొత్త రేషన్ కార్డులు ఇవ్వకపోవడంపై ప్రజలు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ఒక్క రేషన్ కార్డు అనే కాదు, ఇందిరమ్మ ఇండ్ల కోసము, ఆ తర్వాత పెన్షన్, కొత్త పెన్షన్ల కోసము, అదేవిధంగా ఒంటరి మహిళల పెన్షన్లు, మహిళలకు ఇరవై ఐదు వందలు నెల నెల ఇస్తా అని చెప్పిన ఆ హామీకి ఎంతోమంది దరఖాస్తు చేసుకున్నారు. అయితే ఇప్పటికీ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ప్రభుత్వం ఏర్పాటు చేసిన నాటి నుంచి ఇప్పటి వరకు ఈ దరఖాస్తులను ఎక్కడో మూలకు పడేసారు తప్ప ఇంతవరకు వాటిని పరిశీలించిన దాఖలాలు లేవు. అప్పట్లోనే ఒక పదిహేను రోజుల పాటు ఆన్లైన్ చేసినామని చెప్పిన గవర్నమెంటు ఆ ఆన్లైన్ ఎక్కడ పోయింది, ఆ దరఖాస్తులు ఎక్కడ పోయినాయి అనేది ఎవరికీ చెప్పలేదు. మొత్తంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మా కష్టాలు తీరుతాయని ఎవరైతే ఓటు వేసి ఈ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారో వాళ్లకు ఇంతవరకు ఏమీ న్యాయం జరగకపోవడం పట్ల వీళ్ళు కూడా గత బీఆర్ఎస్ ప్రభుత్వం వల్లే ఉన్నారు. కేసీఆర్ ఆ రోజు ఎంతమందినైతే అన్యాయంగా ఈ అన్యాయంగా వాళ్ళకు చేసిన అన్యాయం ఏంటి అనే దాని మీద ఏదైతే అనుకున్నారో ప్రస్తుతం ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నడుస్తున్న ఈ సర్కారుని కూడా వ్యతిరేకత మొదలైందనేది తెలుస్తుంది. ఇక మొన్న ఎంపీ ఎలక్షన్లే దీనికి నిదర్శనంగా కనిపిస్తుంది. గతంలో అరవై నలుగురు ఎం ఎంపీలు ఉన్న బీజేపీ పార్టీకి ఈరోజు ఇంకా నలుగురు ఎక్స్ట్రా అంటే మొత్తము ఎనిమిది మంది ఎంపీలను గెలిపించారంటే కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న వ్యతిరేకత ఇందుకు కారణమని రాజకీయ వర్గాల్లో చర్చ జరిగింది. అయితే ఇప్పటికైనా ఈ అభయహస్తం దరఖాస్తులు కావచ్చు, ఆ తర్వాత వీళ్ళ ఆరు గ్యారంటీల అమలు గురించి కావచ్చు, ఒకసారి ప్రభుత్వము పునఃపరిశీలన చేసుకుంటే బాగుంటుందనేది సూచన చేస్తున్నాము. అయితే ఈ రేషన్ కార్డుల గురించి దాదాపు ఎనభై లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో పదేళ్లుగా ఒక్క కొత్త రేషన్ కార్డు ఇయ్యలేదనేది ప్రభుత్వ అధికారులే చెప్పడం జరిగింది. అయితే ఇంతమందికి ఈ పది సంవత్సరాలలో ఎంతమందికి కొత్తగా పెళ్లిళ్ళైనాయి, వాళ్ళకు పుట్టిన పిల్లలు ఏంటి, వారు ఇంతవరకు ఎక్కడ కూడా వారి పేర్లు నమోదు చేసుకోకపోవడం, వారికి రేషన్ కార్డులు అనేది జారీ చేయకపోవడం అనేది ఈ తెలంగాణ రాష్ట్రానికే చాలా సిగ్గుచేటు. అయితే ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు దీనిపైన దృష్టి సారించి ఏమాత్రం ఆలస్యం చేయకుండా అభయహస్తం దరఖాస్తుల్లో చేసుకున్న కనీసం రేషన్ కార్డులకు అయినా కొత్తగా మంజూరు చేయాల్సిన అవసరం ఉందని మేము ఘంటాపదంగా చెప్తున్నాము. అయితే ఈరోజు ప్రతి దానికి రేషన్ కార్డు ఉండాలి అని చెప్పి లింకు పెట్టే వీళ్ళు గత ప్రభుత్వము అన్యాయం చేసిందన్న విషయం వారికి తెలిసి ఇప్పటికైనా మేమైనా మేల్కొని త్వరగా రేషన్ కార్డులు ఇస్తే బాగుంటుందనేది ఆలోచన చేస్తే మంచిదనేది ప్రజలు అనుకుంటున్నారు. ఇక కొత్త పెన్షన్లు మరియు మహిళలకు రెండు వేల ఐదు వందల గురించి, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్ల కోసం దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారులు అభ్యర్థులు ఎంతోమంది నెలలు నెలలుగా ఎదురు చూడడం జరుగుతుంది. ఇప్పుడు రేపు సర్పంచ్ ఎలక్షన్లకు పోయే కాంగ్రెస్ గవర్నమెంట్ వీటన్నిటిని అమలు చేసినాక వెళ్తే కానీ వాళ్ళకు న్యాయం జరగదు, ఆ పార్టీకి ఎక్కువ సీట్లు రావు అనేది, ఎక్కువ మంది సర్పంచ్లు గెలవరనేది రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చ జరుగుతుంది. అయితే రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా రేషన్ కార్డులు మరియు ఇందిరమ్మ ఇండ్ల గురించి, అదేవిధంగా గ్యాస్ సబ్సిడీ, ఉచిత విద్యుత్ కోసం ఏదైతే ఈ లింకు చేయడం జరిగిందో వాటన్నిటికీ అర్హులందరికీ రావాలంటే వాటన్నిటి గురించి ఒకసారి ఉన్నతాధికారుల సమక్షంలో చర్చలు జరిపి ఈ అభయహస్తం దరఖాస్తులు ఇంకా ఎక్కడున్నాయి, వాటి అమలు సంగతి ఏంటి అనేది ఒకసారి ఆలోచన చేయాలి. ఎందుకంటే ఇప్పుడు మొన్న జరిగిన ఎంపీ ఎలక్షన్లో వచ్చిన ఫలితాలే మీకు సర్పంచ్ ఎలక్షన్లో కూడా వచ్చినట్టయితే ఇటు బీఆర్ఎస్ అటు బీజేపీ పుంజుకునే అవకాశం ఉంటుంది. పదేళ్ల తర్వాత వచ్చిన అవకాశాన్ని హస్తం పార్టీ సద్వినియోగం చేసుకుంటుందని చాలామంది అనుకుంటున్నారు. కానీ వీళ్ళ పోకడ చూస్తుంటే రోజు రోజుకు దిగజారిపోతున్నట్లుగా కనిపిస్తుంది. ఈ అభయహస్తం దరఖాస్తులను, ఆరు గ్యారంటీల అమలును ఇప్పటికైనా కాంగ్రెస్ గవర్నమెంటు పునరాలోచించి కొత్త రేషన్ కార్డులు, అదేవిధంగా సబ్సిడీ మరియు ఉచిత విద్యుత్పై సమాలోచనలు చేసి వెంటనే చర్యలు తీసుకోవాల్సిందిగా అధికారులను ఆదేశిస్తే బాగుంటుందనేది మా ఉద్దేశం. ఇక రేపు మాపు అని సాగదీసుకుంటూ ఈ దరఖాస్తులను ఇంకా ఆ స్టోర్ రూమ్లలో ఉంచితే ఏమీ లాభం ఉండదు, రేపు జరగబోయే నష్టాన్ని మీరే చూస్తారని చెప్పి మా ఆరా న్యూస్ ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరుగుతుంది. Okay, thank you. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా మా Aaranews HD ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ మరియు రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఈ వీడియో ద్వారా మీకు ఏమైనా సమాచారం అందింది అని అనుకుంటే కింద కామెంట్ రూపంలో మీ సలహాలు, సూచనలు, మీ అభిప్రాయము తెలియజేయండి. తప్పకుండా మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాము. Thank you, thank you very much. నమస్తే.